అందరికీ నమస్కారం. ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి ఈ రోజుని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగినది. దానిలో భాగంగా ఈరోజు శ్రీ ఎస్పిఆర్ గ్లోబల్ స్కూల్లో ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఇద్దరిని ఎంపిక చేసి వాళ్ళని గౌరవించుకోవడం జరిగింది. ఏదైతే సావిత్రిబాయి పూలే ఎనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మొదటి ఉపాధ్యాయులుగా పనిచేసి, సావిత్రిబాయి పూలే తన యొక్క భర్త సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ ఒక పాఠశాలను స్టార్ట్ చేయటం, మహిళలకి ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ వచ్చే విధంగా వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడే విధంగా తను ప్రయత్నం చేయటం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మహిళలు వాళ్ళ యొక్క కాళ్ళ మీద నిలబడుతూ వాళ్ళ యొక్క వృత్తుల్ని కొనసాగించటం జరుగుతున్నది. ఈరోజు చాలా గర్వంగా ఉంది. మన శ్రీ ఎస్పిఆర్ గ్లోబల్ స్కూల్లో కూడా దాదాపుగా అందరూ కూడా మహిళా టీచర్ల చేతనే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు కాబట్టి, అదేవిధంగా సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రతి సంవత్సరం కూడా జనవరి మూడవ తారీఖు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగినది. Thank you. నమస్కారం.